కుప్పం నుంచి ప్రయాణించే రైల్వే ప్రయాణికులకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా ఈ నెల ఇరవై ఒకటి నుంచి బెంగళూరుకు ట్రైన్స్ అన్నీ కూడా నిలిపేస్తున్నారు అని అన్నారు. అయితే ఇరవై ఒకటి కాకుండా ఇరవై మూడవ తేదీ నుండి రెండవ ప్లాట్ఫామ్ మీద పోయే ట్రైన్స్ ఏది కూడా కుప్పంలో నిలబడవు. అంటే చెన్నై నుంచి బెంగళూరుకు పోయే ట్రైన్స్ ఏది కుప్పంలో నిలబడవు. కాకపోతే మల్లానూరులో నిలిచేదానికి ఛాన్స్ ఉంది అని అంటున్నారు. అది ఇరవై రెండవ తేదీ మనకు తెలిసే అవకాశం ఉంది. కుప్పం నుండి బెంగళూరు వెళ్ళాలంటే ఉదయం యాజ్ యూజువల్గా ఆరు నలభై ఐదు గంటలకు పుష్పుల్లు, మధ్యాహ్నం రెండు ముప్పై గంటలకు మరొక పుష్పుల్ రైళ్లు ప్రతిరోజు ఉన్నాయి. అయితే ఫిబ్రవరిలో మాత్రము రెండు, మూడు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఈ పుష్పుల్ ట్రైన్స్ రద్దు చేసినారు. తర్వాత జోలార్పేట రైలు కూడా ఫిబ్రవరి నెలలో ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రద్దు చేసినారు. కాకపోతే బెంగళూరు నుంచి కుప్పం వచ్చేదానికి అన్ని ట్రైన్లు కూడా మనకు కుప్పంలో నిలుస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళు కుప్పంలో దిగొచ్చు. కాకపోతే కృష్ణరాజపురంలో ప్రతిరోజు ఏడున్నరకు బయలుదేరే పుష్పుల్ ట్రైన్ మాత్రము బంగారుపేట వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు గమనించాల్సింది.